నమస్తే, welcome to Telugu popular T V. Power star Pawan Kalyan తనయుడు అకిరా నందన్ సినిమా ఎంట్రీ కోసం మెగాభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. అకీరా తన లుక్స్ అండ్ చరిష్మాతో ఫ్యాన్స్ కి వింటేజ్ పవన్ ని గుర్తుకు చేస్తున్నాడు. రీసెంట్ గా అకీరా మెగా సంక్రాంతి సెలబ్రేషన్స్ లో పాల్గొన్నాడు. బెంగళూరులోని చిరంజీవి ఫామ్ హౌస్ లో జరిగిన ఈ సంక్రాంతి పండుగ వేడుకలకు మెగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా హాజరై సందడి చేశారు. ఇక ఆ వేడుకలకు సంబంధించిన ఫోటోలను, వీడియోలను రామ్ చరణ్ సతీమణి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా అభిమానులతో పంచుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే అకీరాకి సంబంధించిన ఓ వీడియోని కూడా ఉపాసన షేర్ చేశారు. అకీరా సంగీతం నేర్చుకుంటున్న సంగతి తెలిసిందే. గతంలో అకీరా కీబోర్డ్ ప్లే చేస్తున్న వీడియోలను రేణు దేశాయ్ కూడా షేర్ చేశారు. ప్రస్తుతం అకీరా అమెరికాలోని ఫిల్మ్ స్కూల్ ఈ సంగీత పాఠాలనే నేర్చుకుంటున్నాడు. తాజాగా అకీరా తన మ్యూజిక్ టాలెంట్ ని తన ఫ్యామిలీ మెంబర్స్ ముందు ప్రదర్శించాడు. అందుకు సంబంధించిన వీడియో ఉపాసన షేర్ చేస్తూ ఫోన్ ప్రాబ్లం వల్ల సౌండ్ రికార్డ్ అవ్వలేదు, కానీ అకీరా ప్లే చేసింది సూపర్ అంటూ రాసుకొచ్చారు. ఇక ఆ వీడియోకి యానిమల్ మూవీలోని నాన్నా సాంగ్ బ్యాక్గ్రౌండ్ పెట్టి అకీరా ప్లే చేసింది అని ఇదే అని తెలియజేశారు. ఇక ఈ వీడియో కాస్త నెట్టింట వైరల్ గా మారింది. పవన్ కోసం అకీరా ఎమోషనల్ సాంగ్ అంటూ ఫ్యాన్స్ ఎమోషనల్ అవుతున్నారు. అకీరా మ్యూజిక్ టాలెంట్ చూస్తుంటే హీరోగా కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ గా ఎంట్రీ ఇస్తాడేమో అన్న సందేహం కలుగుతుంది. రేణు దేశాయ్ కూడా అకీరాకి ప్రస్తుతం యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ లేదని, తనకి మ్యూజిక్ పై, ప్రొడక్షన్ పై ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. దీంతో పవన్ అభిమానులు కొంత నిరాశ చెందుతున్నారు. మరి అకీరా హీరోగా ఎంట్రీ ఇస్తాడా లేదా మ్యూజిక్ డైరెక్టర్గా ఎంట్రీ ఇస్తాడా అనేది చూడాలి.